హాయ్ గాయ్స్, ఇదే ఫస్ట్ బ్లాగ్ చేస్తున్నా యూట్యూబ్లో. ఫస్ట్ బ్లాగ్ ఫస్ట్ బ్లాగ్ వచ్చి ఏదైనా వెరైటీగా ఉండాలని చెప్పి ఇప్పుడే ఇంతకుముందు షార్ట్ పెట్టాను కదా, బైక్ రిపేర్ చేసుకోవడానికి వచ్చానని పిల్లోళ్ళది. ఇలా స్టార్ట్ చేసాను లేదో అప్పుడే పిల్లోడు ఫోన్ చేసినాడు. వాడు ఆడుకోవాలంట అబ్బాయి స్కూటర్తో, అందుకని ఫోన్ చేసినాడు రెడీ అయిందా లేదా అని చెప్పి. లేదు ఇంకా కావలేదని చెప్పి నేనైతే ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈ కొంచెం సైకిల్, ఈ బ్యాటరీ ఎలక్ట్రిక్ సైకిల్ ఎలా ఉన్నాయో చూపిస్తా చూడండి. ఇక్కడ మొత్తం చైనా ఐటమే, ఏ రేటు ఉండవు ఇక్కడ, మొత్తం చైనా టీ మొత్తం. చిన్న చిన్న పిల్లలకి, మీ ఇంటి దగ్గర ఎవరన్నా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి తీసుకొని వెళ్ళండి చేపలు పోయినప్పుడు, లేదంటే కార్గోలో వేయండి. చిన్నపిల్లలు ఆడుకునేదానికి బాగుంటుంది, చిన్నపిల్లలు ఆడుకునేదానికి బాగుంటాయి ఇవి మొత్తం. అవే చిన్నపిల్లలు ఇవి. ఇవి వచ్చి బగ్గీలు అంటారు వీటిని కువైట్లో. ఇవి కూడా చిన్నపిల్లలకే. ఇది వచ్చి పెట్రోల్ది కాదు, బ్యాటరీది. వీటిలో పెట్రోల్ది కూడా ఉంటాయి. ఇది వచ్చి బ్యాటరీది చిన్నది. ఇవి పిల్లోళ్ళు తోలొచ్చు, పెద్దోళ్ళు తోలొచ్చు, ఎవరైనా తోలొచ్చు. వీటిలో స్పీ సీటు కూర్చొని పోయేది ఉంటుంది, నిలబడుకొని పోయేటివి ఉంటాయి. ఈ సైకిల్లో నిలబడుకొని పోయేటివి ఉంటాయి, కూర్చొని పోయేటివి ఉంటాయి. ఈ సైకిల్లో అయితే చూడండి ఇక్కడ కనబడుతుంది కదా ఫస్ట్, అది వచ్చి నిలబడుకునే పోవాలా, కూర్చోలేము. ఇదైతే కూర్చొని అయినా డ్రైవ్ చేయొచ్చు. ఇంకా ఇవన్నీ బ్యాటరీ బ్యాటరీ బగ్గీలు అయ్యి బ్యాటరీకి సంబంధించినవి. ఇక్కడ చూడండి చిన్నది, చిన్నదంటే చాలా చిన్నది సైకిల్ ఇది, స్కూటర్ బ్యాటరీది మొత్తం ఎలక్ట్రిక్ ఎలక్ట్రి ఎలక్ట్రానిక్ సంబంధించినవి దొరుకుతాయి ఇక్కడ మొత్తం. మొత్తం ఇక్కడ మొత్తం ఇది కూడా, ఇది వచ్చి పెట్రోల్ది బగ్గి. ఇది యమహా కంపెనీ, యమహా కంపెనీ. స్కేటింగ్ బోర్డులు, కావాల్సిన హెల్మెట్లు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇవన్నీ పెట్రోల్ పెట్రోల్ బగ్గీలు అంటారు వీటిని. మొత్తం పెట్రోల్. చైనా కూడా ఎలా తయారు చేస్తాడో తెలియదు, వీటిని వెరైటీ వెరైటీగా ఉంటాయి. నేనైతే ఇండియాలో అయితే ఎలాంటి స్కూటర్లు అయితే ఇంతవరకు చూడనే చూడలేదు ఇంతవరకు. మొత్తం బ్యాటరీ ఇవి.
మొత్తం బ్యాటరీ మొత్తం స్కూటీ మాదిరిగా స్కూటీ మాదిరిగా ఉన్నాయి. ఇది మొత్తం అయితే బ్యాటరీ స్కూటీలు ఇవి. ఇది చూడండి, మూడు గన్లు ఉన్నాయి దీనికి, మరి మూడు గన్లు. ఏందిరా అయ్యా, ఈ స్కూటీ అనుకునేవా లేదనా అంటే ఇంకేదన్నా అనుకున్నావా? మూడు గన్లు పెట్టావు. మొత్తం స్కూటీలే. ఈ స్కూటీ అయితే బాగా నచ్చింది నాకు. ఏదో బిఎండబ్ల్యూ మాదిరిగా ఇచ్చాడు యువతల అవతల లైట్లు. ఇవి మొత్తం మొత్తం స్కూటర్లు అయ్యి బ్యాటరీ. ఇటు చూడండి, మళ్ళా రెండు రెండు రిమోట్లు, బీగాలు రెండు రెండు, వీటికి రిమోట్ మళ్ళా కారు మాదిరిగా లాకు అన్లాకు. ఇది వచ్చి యాక్సిలేటరు, ఇవి వచ్చి రెండు బ్రేకులు, డిస్క్ బ్రేకులు. మొత్తం ఇవే ఇక్కడ మొత్తం ఈ షరకులో మొత్తం ఇవే దొరుకుతాయి. మీకు ఎవరికన్నా కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, చెప్తారు. ప్రైస్ అవి కావాలంటే చెప్తాడు అతను. ఇంకా ఈ ఈ షాప్ వచ్చి మన బండి మన బైక్ మన బైకులు రిపేర్ చేయడానికి వచ్చిన షాప్ ఇది మొత్తం. ఇది కేరళ వాళ్ళది. ఇక్కడ సైకిల్ కావాల్సిన టైర్లు, దానికి కావాల్సిన సామాన్లు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. బ్యాటరీలు ఇంకా మొత్తం దొరుకుతాయి ఇక్కడ. బగ్గి టైర్లు. అక్కడ పెట్రోల్ టీ చూశారు కదా, ఇవి కూడా పెట్రోల్ టీ. ఇది వచ్చి టూ స్ట్రోకు, అవి వచ్చి ఫోర్ స్ట్రోకు, ఇవి వచ్చి టూ స్ట్రోక్ మొత్తం. ఈ బై ఈ బగ్గీలు వచ్చి టూ స్ట్రోక్. ఇవి ఇక్కడ టూ స్ట్రోక్ అయినా కానీ దాంట్లో ఆయిల్ అనేది వేయరు, పెట్రోల్ ఒకటే పోస్తారు అంతే. ఓన్లీ ఇంజిన్ వరకు టూ స్ట్రోక్, మొత్తం దాంట్లో ఆయిల్ ఏం వేయరు. ఇంటికాడ అయితే టూ స్ట్రోక్ అయితే దాంట్లో ఆయిల్ వేస్తారు కదా పెట్రోల్లో, ఇక్కడైతే ఏం వేయరు. ఆడ కనపడుతున్నట్టు వచ్చి మన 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 సైకిల్ అయ్యి అన్నీ చిన్నపిల్లలకు సంబంధించినవి. రకరకాల సైకిళ్ళు ఇక్కడ రకరకాల సైకిల్ దొరుకుతాయి, స్కూటీలు.
దీన్ని టెస్ట్ చేసేదానికైతే మనకు కుదరదు, ఎందుకంటే మనం కూర్చుంటే తట్టుకోదు ఇది చిన్న పిల్లలకే. ఇప్పుడు పిల్లలు ఇద్దరు ముగ్గురు కూర్చొని వాడడం వలన దీనికి మోటార్ అయితే పోయింది. మోటార్ కొత్తది వేసాం టైరు. ఇంకా మనం కూర్చొని టెస్ట్ చేసేదానికి అయితే ఉండదు, ఇంటికి ఎత్తుకోబో ఇంటికి వెళ్ళి ఎత్తుకోపోవడమే, వాళ్ళే టెస్ట్ చేయాలా. వాటిని అయితే సైకిల్ని అయితే రెడీ చేసుకొని వచ్చేసాను ఇంటికి. థర్టీన్ కేడీ అయింది. మా సార్కి ఫోన్ చేస్తే లింక్ ద్వారా పంపించేసినాడు డబ్బులు. ఇంటికి అయితే వచ్చేసాను. థర్టీన్ కేడీకి ఎంత అవుతుందో కామెంట్ చేసి చెప్పండి, ఇండియన్ రూపీస్లో ఎంత అవుతుందో. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మామ. ఇంకా ఏదన్నా వీడియోలు ట్రై చేస్తూ ఉంటావు ఇలాగే, మీకు ఏదా నీకు నచ్చేలాగా ట్రై చేస్తా. మీకు ఏదన్నా కావాలంటే కామెంట్ చేయండి, ఏదన్నా వెరైటీగా చూపించాలి, ఏదన్నా కావాలా, ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలా, ఏదన్నా చూపించాలంటే చెప్పండి, నేను ట్రై చేస్తా, వ్లాగ్స్ చేసేదానికి ట్రై చేస్తా.